హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇవాళ వీడియో ఏంటో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే వీడియో చూడొచ్చు. ఫ్రెండ్స్, ఇవాళ టాపిక్ ఏంటంటే, ఏంటి Shopping చూపిస్తుంది కొంపదీసి Shopping వీడియోనా అని మాత్రం అనుకోబాకండి. చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వబోతున్నాను కాబట్టి వీడియోని అయితే అందరూ చివరి వరకు చూడండి. అలాగే గివ్ అవే గురించి కూడా డీటెయిల్గా లాస్ట్లో చెప్తాను కాబట్టి వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అమ్మో ఒకటో తారీఖు టాపిక్ తమ్నైల్ చూస్తే మీకే అర్థమైపోయి ఉంటుందిగా. అమ్మో ఒకటో తారీఖు అని ఎందుకు చెప్పానంటే, ఒకటో తారీఖు రాగానే అందరికీ గుర్తొచ్చేది ఏంటి? పాల బిల్లు, కరెంటు బిల్లు, సరుకులు, ఇంట్లో కావాల్సిన సామాన్లు, ఈఎంఐలు, అవి ఇవి అన్నీ గుర్తొస్తాయి, అవునా కాదా? శాలరీ రాగానే అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటారు. ముందు రోజు నైట్ నుంచే, ఓ రేపు శాలరీ పడుతుంది అబ్బా, ఫుల్ హ్యాపీ, నేను ఇంకా సినిమాకి వెళ్ళొచ్చు, షాపింగ్కి వెళ్ళొచ్చు, అవి చెయ్యొచ్చు, ఈ చేయొచ్చు అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటారు. బట్ అక్కడే కొద్దిసేపటి తర్వాతే సాడ్ అయిపోతారు. ఎందుకు చెప్పండి? ఎందుకంటే ఇప్పుడు ఆ హ్యాపీనెస్ని ముందుగానే తెచ్చేసుకుంటున్నారు. ఎంది ఏ రూపంలో? మనకు కావాల్సినటువన్నీ ముందుగానే కొనుక్కొని వాటికి ఈఎంఐలు కట్టాలి. మన శాలరీ పడిన ఒక వన్ అవర్, టూ అవర్స్, లేదంటే ఒక టూ డేస్ ఆ హ్యాపీనెస్ ఉంటుంది. టూ డేస్ లోపు మొత్తం నిల్, బ్యాంక్ బ్యాలెన్స్ నిల్ అయిపోతుంది. దగ్గర దగ్గర ఒక ఫైవ్ థౌజండ్ టెన్ థౌజండ్ మిగులుతుంది. ఆ టెన్ థౌజండ్తో వన్ మంత్ అంతా స్పెండ్ చేయాలి. ఇంకా అది పరిస్థితి. అందుకు చెప్పాను, శాలరీ రాగానే హ్యాపీనెస్, ఆ తర్వాత సాడ్. ఎందుకంటే ముందుగా అన్నీ తెచ్చిపెట్టుకుంటున్నాము, ఫ్రిడ్జ్లు, ఏసీలు, కూలర్లు, ఇలా కావాల్సినవి కార్లు, బైకులు, ఇవన్నీ, ఆఖరికి మంచాలు, సోఫాలు, ఇవన్నీ కూడా ఈఎంఐలో కొంటున్నాం. వాటికి అమౌంట్స్ అంతా కట్ అయిపోతాయి. కాబట్టి హ్యాపీనెస్ అందులో వెతుక్కుంటే మిగతా వాటికి హ్యాపీనెస్ లేకుండా పోతుంది. అప్పుడు మూవీస్ లేవు, బయటికి వెళ్ళి ఫ్యామిలీతో ఎంటర్టైన్ చేయలేము. ఇంకెందుకంటే ఉన్న వాటికన్నిటికీ ఆ డబ్బులు అమౌంట్ ఖర్చు అయిపోతున్నాయి. కానీ పాతకాలంలో అమ్మో ఒకటో తారీఖు సినిమా చూసారా మీరు? ఎంతమంది చూసారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఆ సినిమాలో హీరోయిన్, హీరో ఎవరో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నిజంగా ఆ సినిమా చూస్తే మాత్రము భలే ఏడుపు వస్తుంది కొంచెం విషయంలో. నిజంగా అండి, నాకైతే ఆ సినిమా చూసిన తర్వాత చాలా అది నిజంగా అమ్మో ఒకటో తారీఖు అనేది అంత ఇది అనుకోండి. ఆ విధంగా మొత్తం శాలరీ ఎటు పోతుందో ఏమో తెలియదు. కష్టపడి ఒక్కరింట్లో పనిచేస్తే వంద మంది కూర్చొని తింటే ఎలా అన్నంత బాధాకరంగా కనిపిస్తుంది ఆ మూవీ. నిజంగా మీరు ఎవరు చూడకపోతే చూడండి. ఒక్కరు సంపాదిస్తే ఇంట్లో పది మంది కూర్చొని తింటే ఎంత ఇబ్బందిగా ఉంటుంది అన్నది ఆ సినిమా చూస్తే మీకు అర్థమవుతుందండి. అందుకే చెప్తూ ఉంటారు, ఇప్పుడు కాలంలో అందరూ కూడా ఒకరికొకరు సాయం చేసుకుంటూ పని చేసుకుంటేనే బ్రతకగలం. ఎందుకంటే ఇప్పుడు ఉండే ఖర్చులు కూడా అలాగే ఉన్నాయి కదా. నేను ఇక్కడ చెప్పాను కదా, ఈ సరుకులు మీరైతే సరుకులు ఎక్కడ తెస్తారు? Shopping మాల్స్లో తెస్తారా, లేదంటే కిరాణా షాపుల్లో తెస్తారా, హోల్సేల్ షాపుల్లో తెచ్చుకుంటారా? ఎక్కడ తెస్తే బెటర్ అంటారు? Shopping మాల్స్ బెటర్ అంటారా, కిరాణా షాప్సా, హోల్సేల్ షాప్సా? హోల్సేల్ షాప్ అయితే పక్కా బెటర్. ఎందుకంటే అక్కడ రైతులు వేస్తారు, రైతులు వేసినవి ఉంటాయి కాబట్టి మనకు మంచి సరుకు వస్తుంది, మద్దతు ధరతో ఇస్తారు. అవునా కాదా? మేమైతే అక్కడే తెచ్చుకుంటామండి, హోల్సేల్ షాప్లోనే తెస్తాను నేను ఇవన్నీ ఐటమ్స్ కూడా. అంటే ఏంటి ఇవన్నీ నా అని అనుకోవద్దు, ఇవన్నీ నార్మల్గా కంపెనీస్లో తయారు చేసేవి కాకుండా రిమైనింగ్ ఉన్నాయి కదా, పెసలు, ధనియాలు, కందిబేళ్ళు, ఇవన్నీ కూడా రైతుల దగ్గర నుంచి వాళ్ళు క్వింటాల్ క్వింటాల్తో కొంటారు కాబట్టి మనకు నార్మల్ ప్రైస్కి ఇస్తారు. మిగతా ప్యాకింగ్ రేట్స్ ప్యాకింగ్ రేట్స్ మామూలే, కాదని చెప్పట్లేదు. బట్ మీరు ఒకటి గమనించి ఉంటే ఇక్కడ తెలుస్తుందండి, మీరు Dmart కానీ ఇంకో షాపింగ్ మాల్స్కి కానీ వెళ్ళినప్పుడు మనం చూస్తే బిల్లు, అబ్బా ఆఫర్ అదిరిపోయింది, వాళ్ళ Dmart లో ఆఫర్ అంట, వెళ్దాం పదండి వే, అయ్యి అంట, బై వన్ గెట్ వన్ అంట, క్లాత్స్ అంట, షాప్ అదంట ఇదంట అని చెప్పేసి వేస్తుంటారు, ట్రాలీ నింపేసింటారు. అక్కడికి వెళ్ళి తోసుకొని ట్రాలీ ఒక్కసారి బిల్లు వేసిన తర్వాత చూస్తే బిల్లు పై నుండి కిందకుంటుంది. బిల్లు బిల్లు మాత్రమే చూసారు, బిల్లు పైనుండి కిందకుంటే సరుకులు ఎంత ఉండాలి? సరుకులు చూస్తే చిన్న బ్యాగ్ ఉంటాయి. ఇదేం మ్యాజిక్ చెప్పండి నాకు, ఏంటి మ్యాజిక్, ఏంటి మతలబ్బు? నాకు అర్థం కాలేదు. నేను కూడా చాలాసార్లు కన్ఫ్యూజ్ అయ్యాను, ఏంటో అక్కడ మాయామంత్రం నాకు తెలీదు. మీకు తెలిస్తే మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను చాలాసార్లు ఇలా ఫీల్ అయ్యాను. అక్కడేమో ఆఫర్స్ అంటారు, కానీ అక్కడ ఏం జరుగుతుంది మ్యాజిక్ అనేది మీరు చిన్నగా గమనించండి, మీకే అర్థమవుతుంది. అక్కడ ఆఫర్ ఆఫర్ అని చెప్పి వేసుకుంటాము, కానీ బిల్ వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, అది ఆఫర్లో పడుతుందా నార్మల్గా పడుతుందా అన్నది గమనించుకోండి. అది మాత్రం మెయిన్ థింగ్ అండి, నేను ఇక్కడ చెప్పాల్సిన విషయం అదే. ఆఫర్ ఆఫర్ అని చెప్పి వేసుకుంటాము, అక్కడికి వెళ్ళిన తర్వాత వాడు బిల్లు కొడుతుంటే మనం పట్టించుకోము, అవి ఆఫర్ పోయి ఉంటాయి, ఇంకోసారి వాడు నార్మల్ రేటే వేస్తాడు. ఇలాంటి సమస్యలు చాలాసార్లు జరుగుతున్నాయండి. కాబట్టి జాగ్రత్త షాపింగ్ మాల్స్కి వెళ్ళినప్పుడు నేనైతే చెప్తాను, కంపల్సరీగా కిరాణా షాపులో తీసుకోండి. అప్పుడే వాళ్ళ ఫ్యామిలీ హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఆ షాప్
మీదే ఆధారపడి బ్రతుకుతూ ఉంటారు. నెలలో వచ్చే ముప్పై వేల ఆదాయంతో వాళ్ళు నెలంతా గడపాలి అనుకుంటుంటారు. పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్కి అయితే వేల కోట్ల ఆదాయాలు ఉంటాయి కాబట్టి చిన్న షాపుల్ని మనం ముందుకు తీసుకెళ్తే బాగుంటుంది అన్నది నా ఉద్దేశం. ఇవాళ ఈ వీడియోలో నేను రెండు క్వశ్చన్లు అడిగాను. Dmart లో ఒక ఫ్రాడ్ జరుగుతుందని చెప్పాను, అదేంటో కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే నేను అమ్మో ఒకటో తారీఖు మూవీలో హీరో హీరోయిన్ ఎవరు అని అడిగాను, అది కూడా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. దాన్ని బట్టి నేను గివ్ అవే ఎవరికి ఇవ్వాలి ఏంటి అనేది డిసైడ్ చేస్తాను. టూ వీక్స్కి ఒకసారి ఇలా నేను కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతూ ఉంటానండి. ఆ వీడియోస్కి వచ్చిన కమెంట్స్ని బట్టి నేను గివ్ అవే అయితే ఇద్దరికి ఇస్తాను. ఓకేనా? మరి వీడియో నచ్చితే లైక్ చేయండి.